ఓం నమో వెంకటేశాయ. ఇది భాద్రపద బహుళపక్షం. వీటిని మహాలయాలు అంటారన్నమాట. నిన్ననే రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం కుంభరాశి శతభిషం పూర్వభద్ర నక్షత్ర జాతకులకి వెళ్ళింది కదా. ఈరోజు భాద్రపద బహుళపక్షం అంటే ఈ రోజు నుంచి 15 రోజుల కాలం పాటు అమావాస్య వరకు, అంటే దగ్గర దగ్గరగా 21వ తారీఖు అంతవరకు ఈ 15 రోజుల కాలాన్ని కూడా మహాలయ పక్షములు అంటారు. ఇవి చాలా పవిత్రమైనవి. ఎందుకు పవిత్రమైనవి అని తెలుసుకోవాలి. చనిపోయిన తల్లిదండ్రులు అంటే పెద్దవాళ్ళని దేవతలతో సమానంగా కొలుస్తూ ఉంటాం. వాళ్ళు దైవాంశ సంభూతులుగా వాళ్ళకి సరైనటువంటి తర్పణాలు, తిలతర్పణాలు వదిలిపెట్టి భోజనాలు పెడుతూ ఉంటే కనుక వాళ్ళు తృప్తి చెంది మనకి మంచి వరాలు ఇస్తూ ఉంటారు. ఎలాంటి వరాలు ఇస్తూ ఉంటారు? ఇప్పుడు నేను ఒక ఆస్ట్రాలజర్గా కొన్ని విషయాలు చెప్తాను మీకు. జాతకం ప్రకారంగా చాలామందికి సంతానం ఉండరు, కొంతమందికి గర్భం నిలబడదు, కొంతమందికి సంతానం బాగా ఆలస్యం అవుతూ ఉంటుంది, కొంతమంది వ్యక్తుల యొక్క జాతకాలలో పితృదోషం కనపడుతూ ఉంటుంది, మాతృదోషం కనపడుతూ ఉంటుంది. ఇలాగ దోషాలు అనేక రకాలుగా ఉంటాయి. పితృదోషం, మాతృదోషం, గురుదోషం, భ్రాతృదోషం, ఇట్లా చెప్పుకుంటూ వెళ్తే చాలా రకాల దోషాలు ఉన్నాయి. అందులో చాలా ప్రముఖమైనది పితృదోషం, మాతృదోషం. ఈ దోషాలు నివారణ చేసుకోవటానికి జ్యోతిశాస్త్రంలో అనేక రకాల శాంతులు, అనేక రకాల పూజలు, అనేక రకాల దానాలు చెప్పబడి ఉన్నాయి. కానీ వాటన్నింటికన్నా కూడా దాటి కొన్ని లక్షల రెట్లు ఫలితాన్నిచ్చి ఆ దోషాన్ని తొలగించేటువంటి శక్తి ఈ మహాలయ పక్షాల్లో ఉండేటువంటి 15 రోజులకి ఉంది. అదే భాద్రపద శుద్ధ పౌర్ణమి వెళ్ళిపోయిన తర్వాత భాద్రపద బహుళ అమావాస్య వరకు గతించిన వారు, ఇప్పుడు మీ ఇంట్లో సంతానం లేదనుకోండి, మగపిల్లలు పుట్టట్లేదు, లేకపోతే సంతానమే లేదు అనుకుందాం, పితృదోషం ఉంది అని జాతకంలో వచ్చింది అనుకోండి, అర్హత ఉంటే పితృదోష శాంతి పరిహారం ఈ మహాలయ పక్షంలో వాళ్ళు చనిపోయిన తిథి ఏమిటి, ఏ తిథి నాడు చనిపోయారు, ఆ తిథి తెలుసుకుని ఆ తిథి నాడు వాళ్ళకి ఈ మహాలయాల్లో తిలతర్పణాలు అంటే నువ్వులతోటి తర్పణం వదిలిపెట్టి ఒక బ్రాహ్మణుని పిలిచి మంత్రోక్తంగా ఆ తర్పణం వదిలిపెట్టిన తర్వాత భోజనాలు పెడితే ఆ పితరులు అంటే ఆ యొక్క ఆత్మలు శాంతించి వాళ్ళకి సద్గతులు కలుగుతాయి అనేటువంటి ప్రతీతి కూడా ఉన్నది. దీనికి అనేక రకాల పురాణాలలో మనకి ఆధారాలు కూడా గోచరిస్తూ ఉంటాయి. కాబట్టి కఠినమైనటువంటి దోషాలు, దుర్లభమైనటువంటి దోషాలు తొలగించుకోవడానికి ఈ మహాలయ పక్షం అనేటువంటిది చాలా బాగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా వంశాన్ని నిలబెట్టుకోవడానికి పితృదోషము, మాతృదోషము, గతించిన పూర్వీకుల ద్వారా ఏర్పడే దోషాలు తొలగించుకోవడానికి ఇది చాలా అద్భుతమైన రోజులుగా మనం చెప్పుకోవచ్చు.